కన్ఫర్మ్ ఈ డిసెంబర్లోనే తెలంగాణ ఎన్నికలు, జులైలో ఏ క్షణమైనా అసెంబ్లీ రద్దు, అన్నీ దాచిపెడుతున్న కేసీఆర్, ఎమ్మెల్యేలతో ఓపెన్ అయిపోయిన కేటీఆర్, బీజేపీకి నిఘా వర్గాల సమాచారం. గుజరాత్తో పాటు తెలంగాణలోనూ ఎన్నికలకు రెడీ. కేసీఆర్ని తిడుతూ ప్రజలలోకి కాంగ్రెస్. తెలంగాణలో ఎన్నికల డేట్ ఫిక్స్ అయ్యిందా? దేశానికి తన సత్తా చూపిస్తాను అనే నినాదంతో ఎన్నికలకు పోనున్నారా? ఎనిమిది నెలల క్రితమే దీనిపై ఆయన స్కెచ్ గీశారా అంటే అవును అనే సమాధానం వస్తోంది రాజకీయ పరిశీలకుల నుంచి. కొన్నేళ్లుగా రాష్ట్రంలో మారుతున్న రాజకీయ పరిణామాలను అంచనా వేస్తున్న విశ్లేషకులు కేసీఆర్ మరోసారి ముందస్తుకు వెళ్తారు అని గట్టిగా చెప్తున్నారు. దీనికి కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా వారు చెప్తున్నారు. కొన్నాళ్ల క్రితం పార్టీలో హడావిడి చేసి ఎమ్మెల్యేలను పల్లెబాట పట్టించారు కేసీఆర్. అధ్యక్షులను నియమించి ఎన్నికల సంకేతాలు ఇచ్చారు. బూత్ లెవెల్ క్యాడర్ని యాక్టివ్ చేయించారు. ఇదే విషయం ఎంఐఎం పార్టీకి చేరడంతో ఆ ఎమ్మెల్యేలు గతంలో కంటే భిన్నంగా బూత్ లెవెల్లో నాయకులను నియమించి ఓటర్లను తమ వైపు తిప్పుకుంటున్నారు. దీనిపై ఎప్పుడు మీడియా అడిగినా ఎవరన్నారు, ఎక్కడి ముచ్చట అంటూ దబాయిస్తూ వస్తున్నారు కేసీఆర్. కేంద్రానికి సెంట్రల్ ఇంటెలిజెన్స్ నివేదిక. నాలుగు రోజుల క్రితం సెంట్రల్ ఇంటెలిజెన్స్ కేంద్రానికి ఒక నివేదిక పంపించింది. టీఆర్ఎస్ పార్టీ ఎన్నికలకు సిద్ధమవుతుంది. జులై నెలలో ఎప్పుడైనా అసెంబ్లీని రద్దు చేసే అవకాశాలు ఉన్నాయి. అందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకున్నట్లు వివరాలు అందజేసినట్లు సమాచారం. కేసీఆర్ వ్యూహాలను పసిగట్టిన ఇంటెలిజెన్స్ అన్ని సవివరంగా కేంద్రానికి అందజేసినట్లు తెలుస్తోంది. గుజరాత్తో పాటు తెలంగాణలోనూ ఎన్నికలు జరిగితేనే సేఫ్. ఎన్నికలకు ఎప్పుడు వెళ్తే తనకు కలిసి వస్తుందో అప్పుడే వెళ్తారు కేసీఆర్. తెలంగాణ ఉద్యమ సమయంలో ఉప ఎన్నికలకు దారులు నేర్పారు. అప్పట్లో సాధారణ ఎన్నికలకు ఎన్ని పొత్తులు పెట్టుకున్నా కలిసి రాలేదు. ఇప్పుడు మరోసారి అధికారం రావాలి అంటే మోదీతో ఢీ కొట్టాలి అనే ప్లాన్ వేశారు. అందుకు ముస్లిం, క్రిస్టియన్ మైనారిటీ ఓట్లు కాంగ్రెస్ వైపు వెళ్లకుండా త్రిముఖ పోటీలో అధికారం చేజిక్కించుకోవాలి అని ప్లాన్ వేశారు. ఒకవేళ బీజేపీ పార్టీ డిసెంబర్లో జరిగే గుజరాత్, హిమాచల్ ప్రదేశ్లో మళ్లీ గెలిస్తే ఆ ఊపు రెండు వేల ఇరవై మూడులో జరిగే తొమ్మిది రాష్ట్రాల ఎన్నికలపై ఉంటుంది. మధ్యప్రదేశ్, రాజస్థాన్, కర్ణాటక రాష్ట్రాల ఎన్నికలతో వెళ్ళాలి అని అనుకున్నా మోదీతో పోటీ పడుతున్నట్లు కనిపించదు. అప్పటికి ఈడీ, సిబిఐ కేసులతో ఇబ్బందులు కావచ్చు అని అంచనా వేశారు. రాష్ట్రంలో అధికారం కావాలి అంటే గుజరాత్తో పాటే వెళ్ళాలి అని కేసీఆర్ నిర్ణయించుకున్నట్లు కనిపిస్తోంది అని విశ్లేషకులు అంటున్నారు.
గుజరాత్లో బీజేపీ ఓడిపోతే దేశం మొత్తం తిరిగేలా ప్లాన్, గెలిస్తే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు చేసిన హడావిడితో సరిచేసుకోవచ్చు అని, సౌత్ ఇండియాలో నేషనల్ పార్టీ కూటమి పేరుతో ఏదైనా చేయొచ్చు అని కేసీఆర్ ప్లాన్ బి వేసుకున్నట్లు ఇంటెలిజెన్స్ అధికారులు పసిగట్టారు. దీంతో టీఆర్ఎస్కు ధీటుగా బీజేపీ ఎన్నికలను ఎదుర్కొనేందుకు అన్ని వనరులను సమకూర్చుకుంటోంది. అభ్యర్థులు కూడా దొరకని ప్రాంతాలలో ఇతర పార్టీ నేతలకు గాలం వేసి పదవులు ఆశ చూపుతోంది అని చెప్తున్నారు. గెలుపు ఓటములపై పీకే వర్కౌట్. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే టీఆర్ఎస్కి డెబ్బై ఐదు సీట్లు వస్తాయని రాష్ట్ర ఇంటెలిజెన్స్ నివేదిక ఇచ్చింది. పీకే టీం కూడా ఇంచుమించు అదే ఇచ్చినట్లు సమాచారం. అయితే సిట్టింగ్ ఎమ్మెల్యేలను నలభై మందిని మార్చితేనే ఈ సంఖ్య చేరుకుంటుంది అని పీకే మెలికపెట్టారు. దీనిపై లిస్టు కూడా రెడీ అయ్యింది. ఆరు నెలల క్రితం ఇచ్చిన నివేదిక మెరుగుపడలేదు. ఎమ్మెల్యేలు గ్రౌండ్లో తిరుగుతున్నా ప్రజల వద్ద విశ్వసనీయతను పెంచుకోవడం లేదు. దీంతో నలభై మందిని మార్చాల్సిందేనని కేసీఆర్ ఫిక్స్ అయ్యారు. వారి లిస్ట్ ఏంటో త్వరలోనే మీ ముందుకు తీసుకురాబోతున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.